హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే Saree REVIEW చేద్దామని Meeshoలో ఆర్డర్ పెట్టినాను. నాకు బ్లాక్ కలర్ రెడ్ బార్డర్ వచ్చేసి చాలా బాగా నచ్చింది. ఎప్పటి నుంచో ఆర్డర్ చేద్దామని చూస్తున్నాను, బట్ ఫైనల్గా ఆర్డర్ చేసేసినాను. ఇది ఇప్పడానికి నాకు కొంచెం చాలా ఇబ్బంది అనిపిస్తుంది, అది దించలేక దించలేక కావాలి. ఫైనల్గా ఓపెన్ చేసేసాను. బ్లాక్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. మోస్ట్లీ బ్లాక్ ఎక్కువ ఎక్కడ పోయినా బ్లాక్ పిచ్చి అయితే అస్సలు వదలదు నన్ను. చూడండి ఫైనల్గా ఎలా ఉంది ఏంటి అనేది. కాటన్ కాదండి ఇది, మనకి దాంట్లో కాటన్ లాగా చూపిస్తుంది కదా, సిల్క్ టైప్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా బాగా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు మీకు కనిపిస్తుంది కదా, ఇది మీకు కట్టుకొని కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. 466కి అలా పడిందండి నాకు. మీరు కావాలి అంటే DM చేయండి, నాకు మీకు లింకు పంపిస్తాను, లేదా మీకు అక్కడ లింక్ పెడతాను, మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. నేను రెడీ అయితే బాగుంటుందని చెప్పేసి ఇయర్ రింగ్స్ పెట్టాను. చూడండి, ఇయర్ రింగ్స్ పెట్టాగానే లుక్ ఎట్లా అదిరిపోయిందో. ఏదైనా సింపుల్ డ్రెస్ అయినా సరే అండి, రెడీ అయితే ఆ లుక్కే వేరే ఉంటుంది. నేను జస్ట్ ఇయర్ రింగ్స్ పెట్టాను, చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఏదైనా రెడీ అయిన దాన్ని బట్టి ఉంటుంది. ఇంట్లో ఉంటే నాకు అస్సలు రెడీ అవ్వబుద్ధి అవ్వదు. Saree REVIEW చేద్దామని చెప్పేసి రెడీ అయ్యాను. ఎలా ఉందో మీరు చూసి చెప్పండి. బార్డర్ అయితే హైలైట్ అండి, మంచిగా అనిపిస్తుంది. ఆ బ్లాక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తో మంచిగా అనిపిస్తుంది. నేనైతే ఇంట్లో ఉన్న బ్లౌజ్ ట్రై చేసినాను. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి రెడ్ కలర్ వచ్చేసింది. అది కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ ఏ కలర్ ఏంటి, దానికి అంచు ఎలా వచ్చింది అని కూడా మీకు చూపిస్తున్నాను, చూడేసేయండి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందని చూసారు కదండి ఎలా ఉంది అని. ఈ శారీ నాకు ఎలా ఉందో చూసి చెప్పండి, బాగుందా లేదా, కలర్ నాకు సెట్ అయిందా లేదా చూసి చెప్పండి. మీకు ఇక్కడ పిక్స్ కూడా యాడ్ చేస్తాను, చూడండి. Thank you for watching, bye.